నడుము నొప్పి, అలా సియాటికా Pain, ఈ రెండు కూడాను మనల్ని ఎంతో మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని రో- రోజు రోజుకి దిగజారుస్తూ ఉంటుంది. కానీ ఇవన్నీ తగ్గాలి అంటే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా దీన్ని మనం తీసుకుని ముందుకెళ్ళాలి, ఈ నొప్పి నుంచి మనకు ఉపశమనం ఏమిటి అనేది ఆలోచిస్తే అసలు చిటికలో ఇలాంటి ప్రాబ్లమ్స్ తగ్గుతాయా, తగ్గాలంటే ఏం చేయాలి? సో ఇవన్నీ మనకు ఆలోచనకి వెళ్తే మనం వెళ్తూ ఉంటాం. దీనికి నొప్పి అనగానే చాలా రోజులు దాన్ని మనం ఇగ్నోర్ చేస్తాం, ఎందుకంటే అది కొద్దిగా అన్బేరబుల్గా ఉంటుంది. అన్బేరబుల్గా ఉన్నప్పుడు ఇనీషియల్గా అది బేరబుల్ ఉంటుంది, తర్వాత అన్బేరబుల్గా ఉంటుంది. ఈ అన్బేరబుల్ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మన ఆలోచన కూడా భయ భయంగా మొదలవుతుంది. ఈ Pain తగ్గకపోగా ఇది నొప్పిని భరించలేని స్థితికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము దీన్ని వెంటనే తగ్గించుకోవాలి, చిటికలో తగ్గించుకోవాలని వెంటనే డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం, లేదా మందుల షాపుల దగ్గరికి వెళ్ళటం, మెడికల్ షాప్ ఈ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళటం, అలాగే డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం, వెళ్ళి వాళ్ళు అడ్వైజ్ చేసిన ఈ Pain కిల్లర్స్ లేదా ఫార్మసిస్ట్ ఇచ్చిన Pain కిల్లర్స్ను మనం వేసుకొని ఆ నొప్పిని తాత్కాలికంగా ఏదో ఆ టైమింగ్ తగ్గించుకొని మళ్ళీ రోజు ఆ నొప్పితో బాధపడి రోజు రోజుకి దాన్ని భయంకరంగా మనము చిన్న నొప్పిని పెద్ద నొప్పిగా తయారు చేసుకుంటూ ఉంటాం. కానీ ఇలాంటివి ఏమీ లేదు. ఏ ముందైనా Pain కిల్లర్స్ ఇలాంటి వాటిని అన్నింటినీ డస్ట్బిన్లో పడేసేసి చక్కగా ఈ నొప్పి వచ్చినప్పుడు చక్కగా రెస్ట్ తీసుకొని దానికి చక్కగా ఇంట్లో ఉండే చిన్నపాటి మన కొబ్బరి నూనె కావచ్చు, లేదా నువ్వుల నూనె కావచ్చు, లేదా కర్పూరం కావచ్చు, వీటిని సమపాలల్లో కలుపుకొని ఆ నడుము నొప్పి ఉన్న ఏరియాలో అప్లై చేసి చక్కగా గోరువెచ్చని నీళ్లతో కాపడం పెట్టుకొని కాస్త రెస్ట్ ఇచ్చి మనం ఎప్పుడైతే ఏ పని మీద ఆ నొప్పి ఎక్కువగా వస్తుందో ఆ పనిని మనం గాన కాస్త రెస్ట్ ఇచ్చామంటే ఆటోమేటిక్గా ఈ నొప్పి తగ్గటం మొదలవుతుంది.